హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ముప్పై ఏళ్ల తర్వాత ఈ రాశుల ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. ఆ రాశులు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. నవగ్రహాల్లో అత్యంత కీలకమైన గ్రహాలైన శనికి శుక్రుడికి మంచి స్నేహం ఉంటుంది. శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలను ప్రసాదిస్తుంటాడు. శుక్రుడు సంపదకు, శ్రేయస్సుకు కారకుడు. దాదాపు ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రెండు రాశుల కలయిక జరగబోతుంది. ప్రస్తుతం శనిదేవుడు కుంభరాశిలో సంచారం చేస్తుండగా ఈ నెలాఖరులో ఇదే రాశిలోకి శుక్రుడు ప్రవేశించనున్నాడు. ఇలా ఈ రెండు గ్రహాల కలయిక ఖగోళంలో అద్భుతాలను సృష్టించనుంది. కొన్ని రాశుల వారిపై ఈ జీవితంలో ఎన్నడూ కళ్ళ చూడని డబ్బును పొందుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఏ ఏ రాశులకు కలిసి వస్తుందో వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మిథున రాశి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలకు లోటుండదు. వ్యాపారస్తులకు విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంది. వ్యాపారంలో ఇంతవరకు గతంలో ఎన్నడూ అందుకోలేని రీతిలో లాభాలను అందుకుంటారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశుల వారి జీవితం ఈ రెండు గ్రహాల కలయిక వల్ల పూర్తిగా మారిపోతుంది. జీవిత భాగస్వామి సలహా చేసే పనుల వల్ల అన్ని పనుల్లో సంపూర్ణంగా విజయం దక్కుతుంది. నెక్స్ట్ వచ్చేసి కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఆకస్మిక లాభం ఉంది. గతంలో మొదలైన నిలిచిపోయి ఎన్నటికీ పూర్తి కాని పెండింగ్ పనులన్నీ ఈ సమయంలో పూర్తవుతాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్ ఉంది. దీంతోపాటు వేతనం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు వారి కష్టానికి తగిన ఫలి ప్రతిఫలం లభించడంతో పాటు గుర్తింపు కూడా లభిస్తుంది. వేతనం పెరుగుతుంది. విద్యార్థులకు బాగుంటుంది. అన్ని విధాలుగా ఈ కర్కాటక రాశికి ఈ రెండు రాశుల కలయిక వల్ల అద్భుతంగా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక రాశి ఏంటంటే మేషరాశి. ఊహించని రీతిలో అదృష్టం కలిసి రానుంది. కెరీర్ పరంగా ఇంతవరకు కళ్ళ చూడని ఆదాయాన్ని చూస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ రాశుల వారికి ఇది గోల్డెన్ పీరియడ్ అని పండితులు తెలియజేస్తున్నారు. డబ్బులు పొందడానికి అదనంగా వచ్చే ఆదాయ మార్గాలు కూడా ఈ సమయంలో తోడవుతాయి. దీనివల్ల ఆర్థికంగా స్థిరపడతారు. ఇలా ఈ మేషరాశికి కూడా ఈ రెండు కలయికల వల్ల ఎంతో అద్భుతంగా మీ భవిష్యత్తు ఉండబోతోంది. నెక్స్ట్ ఈ రెండు రాశుల కలయిక వల్ల ఇంకొక రాశి ఇంకా ఏంటంటే కుంభరాశి. వ్యాపారస్తులు తమ వ్యాపారాలను విస్తరిస్తారు. కొత్త వ్యక్తులను కలవడం వల్ల వారి పరిచయాలు మీకు ఆర్థికంగా ఉపయోగపడతాయి, కలిసి వస్తాయి. విశేషమైన ఫలితాలను అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంది. ఇలా మీకు ఈ రెండు కలయికల వల్ల మీ జీవితంలో ఆగిపోయినవన్నీ మళ్ళీ స్టార్ట్ అయ్యి పుంజుకొని అవి ముగిస్తాయి. అలాగే మీరు ఇది వరకు చూడని డబ్బు బాగా ఎక్కువ చూస్తారు. ఆర్థికంగా బాగుంటుంది. విద్యలో, అలాగే సాఫ్ట్వేర్ రంగాల వాళ్ళు, వ్యవసాయ రంగాల వాళ్ళు, వ్యాపార సంఘాల వాళ్ళు అందరికీ ఈ రెండు ఈ రెండు శని శుక్రుడు కలయిక వల్ల ఈ కుంభరాశికి అనేది జీవితంలో ఎప్పుడూ చూడనంతగా అద్భుతంగా మీ రాశి ఉంటుంది. అలాగే ఇలా శుక్రుడు శని కలయిక వల్ల ఈ నాలుగు రాశులు ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు శుక్రుడు శని కలయిక వల్ల ఈ నాలుగు రాశులు అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు చెప్ చెప్తున్నారు. Thank you friends, thank you for watching. Please subscribe. Thank you, thank you so much.